Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్ ఆవకాయ చూపించబోతున్నాను. క్యాలీఫ్లవర్ సీజన్ వచ్చిందంటే మనం కాలీఫ్లవర్తో ఆవకాయ పచ్చడి, నిల్వ పచ్చడి పెట్టుకుంటుంటాం కదండి. ఒకసారి ఈ విధంగా కరెక్ట్ కొలతలతో కాలీఫ్లవర్ ఆవకాయని పెట్టి చూడండి, సంవత్సరం పాటు నిల్వ ఉంచుకొని తృప్తిగా తినేసేయచ్చు. క్యాలీఫ్లవర్ ఆవకాయ పెట్టడం రాని వారు కూడా ఇలా కరెక్ట్ కొలతలతో ఎలా చేయాలో చూసి ఈజీగా పెట్టేసేస్తారు. అలానే కొత్త ఆవకాయ పచ్చడంత రుచిగా ఉంటుందండి. చూడండి, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా ఆవకాయ పచ్చడి పెట్టేసేసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పైనే నిల్వ ఉంటుంది. చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా ఏ పచ్చడి కానీ కూర కానీ ఏమీ అవసరం లేదండి, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, లేట్ చేయకుండా కాలీఫ్లవర్ ఆవకాయని ఎలా చేయాలో చూసేద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా క్యాలీఫ్లవర్ ఆవకాయ కోసం నేను ఇక్కడ ఒక పెద్ద సైజ్ కాలీఫ్లవర్ని తీసుకున్నానండి. ఈ కాలీఫ్లవర్ అనేది ఇలా ముద్దగా దగ్గరగా పువ్వులు అనేవి ఉండాలి. ఇలా కాలీఫ్లవర్ తీసేసుకున్నాక ఇప్పుడు కాలీఫ్లవర్ని కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే మరీ చిన్నవి కాదండి, ఇక్కడ నేను చూపించే విధంగా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. చివరున్న కాడ తీసేసుకొని ఇలా ఒక్కొక్క పువ్వుని తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసామంటే ఈ సైజు ముక్కలుగా వస్తాయి. ఈ సైజు ముక్కలు అయితే మనకి ఆవకాయకి బాగుంటుంది. ఇలా కాలీఫ్లవర్ మొత్తాన్ని చివరున్న కాడలు కట్ చేసేసుకొని పెద్ద సైజు ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని ఒక నెట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని శుభ్రంగా బాగా కడిగేసుకొని తీసుకోవాలి. ఇలా కడిగేసిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసేసుకొని ఇలా విడివిడిగా నేను చూపించే విధంగా ఎండలో ఆరబెట్టుకోవాలి. కొంతమంది అయితే కాలీఫ్లవర్ని వేడి నీళ్ళలో వేసి ఉడకబెట్టి తీస్తారండి. అలా గనక పచ్చడి చేస్తే కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా పచ్చి ముక్కలుగా పచ్చడి చేస్తేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తినేటప్పుడు ఈ పువ్వులు చాలా రుచిగా ఉంటాయి. ఇలా కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ ఒక గంట పాటు ఎండలో ఆరబెట్టుకోవాలండి. బాగా ఎండిన తర్వాత తీసుకోవాలి, అస్సలు తడి అనేది ఉండకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఒక గంట పాటు ఎండలో పెట్టుకున్న తర్వాత ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నాను, అస్సలు తడి అనేది లేదు. ఇలా బౌల్లోకి తీసుకుని బౌల్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దాన్ని ఇలా శుభ్రంగా ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలి, తడి అనేది ఉండకూడదు. మనం పచ్చడి పెట్టుకునేటప్పుడు ఏదైనా సరే ఇలా తడి క్లాత్తో తుడుచుకుంటే తడి అనేది ఉండకూడదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్తో మనం ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని కొలుచుకోవాలి. గిన్నె అయినా గ్లాస్ అయినా ఏదైనా సరే తీసుకోండి, దేనితోనైనా కొలుచుకోవచ్చు. నేను ఇక్కడ బౌల్తో కొలుచుకుంటున్నాను. ఇలా బౌల్ తీసుకొని బౌల్ నిండా ముక్కలు పెట్టేసేసుకుంటే ఒక బౌల్ అవుతుంది. ఇలా ఒక బౌల్ ముక్కల్ని బేసిన్లోకి వేసేసుకున్నాను. అలానే మరొక బౌల్ నిండా కూడా ఇలా కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుని కొలుచుకుంటున్నాను. ఇప్పుడు మరొక బౌల్ కూడా వేసేసుకున్నాను. అలానే మళ్ళీ కొలుచుకోవాలి. ఎప్పుడైనా సరే ఇలా కరెక్ట్ కొలతలతో మనం పచ్చళ్ళు కానీ ఆవకాయలు కానీ పెట్టుకున్నామంటే చాలా బాగా వస్తాయి, రుచిగా ఉంటాయి, అలానే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు మళ్ళీ నాలుగో కప్పు కూడా వేసేసుకున్నానండి. మిగిలినవి కూడా మళ్ళీ కొలుచుకుందాము. మొత్తం నాకు ఇక్కడ ఐదు కప్పుల కాలీఫ్లవర్ ముక్కలైనాయి.
ఇక్కడ నాకు మొత్తం ఐదు కప్పుల కాలీఫ్లవర్ ముక్కలైనాయండి. ఈ కప్పుతో నాకు ఐదు కప్పుల కాలీఫ్లవర్ ముక్కలైనాయి. ఇలా కొలుచుకొని బేషన్లో వేసేసుకొని ఈ బేషన్ని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ఆవకాయలోకి ఆవపిండి మెంతిపిండి రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో మనం ఇందాక కాలీఫ్లవర్ ముక్కల్ని ఏ కప్పుతోనైతే కొలుచుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఆవాల్ని లైట్గా వేయించుకోవాలండి, మరీ ఎక్కువగా వేయించుకోని అవసరం లేదు. కొంతమంది ఆవకాయలోకి ఆవాలు అనేది పచ్చి ఆవపిండి వేస్తారండి, ఇలా వేయించుకొని వేసుకోరు. ఇలా వేయించుకొని వేసుకుంటే మాత్రం పచ్చడి అనేది ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఆవాలన్నీ ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఆవాల్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకుని ప్యాన్లో ఒక స్పూన్ మెంతులు వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఈ మెంతుల్ని బాగా ఎర్రగా వేగి కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. మెంతులు కూడా ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ మెంతుల్ని కూడా మనం ఇందాక ఆవాలు వేసుకున్న ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మెంతులు ఆవాలు కూడా బాగా చల్లారిపోయినాయండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న ఆవాలు మెంతులు వేసేసుకొని ఈ ఆవాలు మెంతుల్ని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఎక్కడ బరక అనేది ఉండకూడదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఆవపిండి మెంతిపిండిని ఇందాక మనం కాలీఫ్లవర్ ముక్కలు కొలుచుకున్న బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న ఆవపిండి మెంతిపిండి మొత్తం మనకి ఇక్కడ ముప్పావు కప్పు దాకా వచ్చింది. ఇలా కొలుచుకున్నాక దీన్ని కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనం కొలిచి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని నేను ఇక్కడ వేరొక బేషన్లోకి వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ బేషన్ కొంచెం వెడల్పుగా ఉంది కాబట్టి ఇందులో ఆవకాయ కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి నేను ఈ బేషన్లోనే ఆవకాయని కలుపుతున్నాను. కాలీఫ్లవర్ ముక్కల్ని వేరొక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు ఈ బేషన్లోనే మనం కొలిచి పెట్టుకున్న ఆవపిండి మెంతిపిండిని వేసేసుకోవాలి. ఇది మొత్తం ముప్పావు కప్పు దాకా ఉంటుంది. అలానే అదే కప్పుతో ముప్పావు కప్పు మనం కారం కూడా వేసుకోవాలండి. ఇది పచ్చళ్ళ కారము. అలానే ఇందులోనే ముప్పావు కప్పుకి కొద్దిగా తక్కువ అంటే రెండు స్పూన్లు తక్కువ ఉప్పు వేసుకోవాలి. ఇలా రెండు స్పూన్లు తగ్గించి వేసుకుంటే మరుసటి రోజు పచ్చడి బాగా ఊరిన తర్వాత ఒకసారి కలిపి అంతా రుచి చూసుకుని అప్పుడు కావాలంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ముప్పావు కప్పుకి రెండు స్పూన్లు తగ్గించి వేసుకుంటున్నానండి. ఇలా ఉప్పు కూడా వేసేసుకున్నాక ఇందులోనే రెండు పెద్ద సైజు వెల్లుల్లిపాయలు తీసుకొని పొట్టు వలిచేసి ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్నాక ఒకసారి గరిటెతో కింద నుంచి పైకి ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఆవపిండి మెంతిపిండి ఉప్పు కారం ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు అలానే హాఫ్ టీ స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆవకాయలో పోపు అనేది పెట్టం కాబట్టి ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగు వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇంగు వేసుకుంటే స్మెల్ అనేది కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక కొలుచుకున్న కప్పుతోనే ఒక కప్పు శనగ నూనె వేసుకోవాలి. శనగ నూనె వేసేసుకొని ఇప్పుడు ఈ శనగ నూనె అంతా కూడా ఉప్పు కారం ఆవపిండిలో అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. నూనె అనేది కూడా ముందే ఎక్కువ పోసుకోకూడదండి. ఇలా ఒక కప్పు పోసేసుకొని అంత బాగా కలిపేసేసుకున్నాక సరిపోతే అప్పుడు వేసుకోవాలి. నాకైతే సరిపోయింది. ఇలా అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం కొలిచి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకోవాలి.
క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు కింద నుంచి పైకి అనుకుంటూ ఈ క్యాలీఫ్లవర్ ముక్కలకి బాగా ఉప్పు, కారం, ఆవపిండి ఇవన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిని చేత్తో కలపకూడదండి, చేత్తో కలిపితే పాడైపోతుంది. ఇలా గరిటెతోనే కింద నుంచి పైకి అనుకుంటూ ముక్కలన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలా కలిపేసేసుకున్నాక నాకు నూనె అనేది తగ్గింది. నేను ఇక్కడ మరొక పావు కప్పు శనగ నూనె వేసుకుంటున్నాను. ఆవకాయ అంతా బాగా కలిపేసేసుకున్నాక ఇలా పైన ఒక పావు కప్పు శనగ నూనె వేసేసుకొని మూత పెట్టేసేసి ఈ ఆవకాయని ఒక రోజంతా బాగా ఊరనివ్వాలి. అలా ఊరితేనే ఆవకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక రోజంతా బాగా ఊరిన తర్వాత మూత తీసుకుంటే కమ్మని వాసన వచ్చి చాలా బాగుంటుందండి. ఇందులో మనం ఇంగు వేసాం కదా, ఆ ఇంగు ఫ్లేవర్ కూడా పైకి వచ్చి చాలా బాగుంది స్మెల్ అనేది. ఒక రోజంతా పచ్చడి ఊరిన తర్వాత ఆయిల్ కూడా పైకి తేలింది, అంటే మనం వేసుకున్న ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. చూడండి, క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకొని వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. పెరుగన్నంలో ఒక్కొక్క ముక్క వేసుకొని నంచుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి. పచ్చడంతా బాగా కలిపేసేసుకున్నాక ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పైనే నిల్వ ఉంటుంది. అదే మనం మామిడికాయలతో చేసిన ఆవకాయ అయితే మూడు రోజుల పాటు పచ్చడి అనేది ఊరాలి. ఎందుకంటే ముక్కలు అనేవి గట్టిగా ఉంటాయి కాబట్టి మెత్తబడేదాకా ఊరబెట్టుకుంటాము. క్యాలీఫ్లవర్ ఆవకాయ అయితే ఒక రోజు పచ్చడి ఊరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చడి అంతా గాజు సీసాలో స్టోర్ చేసేసుకున్నాక మిగిలిన పచ్చళ్ళు ఇలా వేడి వేడి అన్నం పెట్టేసేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. మన చిన్నప్పుడు ఆవకాయ పెట్టిన తర్వాత మన అమ్మమ్మ ఇలా కలిపి పెట్టేది కదండి, అలానే నేను మా పిల్లలు కలిపి పెడుతున్నాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఇలా క్యాలీఫ్లవర్ ఆవకాయని కరెక్ట్ కొలతలతో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ క్యాలీఫ్లవర్ ఆవకాయ వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.